భారత సినీ చరిత్రలో తొలినాళ్ల నుంచి నార్త్ చిత్రాలదే హవా. బాహుబలి చిత్రం నుంచి సీన్ రివర్స్ అయింది. అప్పట్నుంచి ఉత్తరాది చిత్రాల కంటే దక్షిణాది చిత్రాలదే పై చేయిగా ఉంది. ఒకప్పుడు సౌత్ మూవీస్ వంద కోట్ల షేర్, రెండు వందల కోట్ల గ్రాస్ సాధిస్తే చాలా గొప్పగా చెప్పుకునేవారు. ఇప్పుడు వంద రెండు వందల కోట్లు మినిమం బెంచ్ మార్క్గా మారాయి. వెయ్యి కోట్ల టార్గెట్ ని రీచ్ అవుతున్నాయి సౌత్ మూవీస్. ఈ నేపథ్యంలో నాలుగు వందల కోట్ల కలెక్షన్స్ ని సాధించిన ఏడు దక్షిణాది చిత్రాల వివరాలు ఇలా ఉన్నాయి. రెండు వేల పదిహేనులో రిలీజైన బాహుబలి the beginning అప్పటి వరకు ఉన్న రికార్డులను తిరగరాసింది. ఆరు వందల యాభై కోట్లకి పైగా గ్రాస్ కలెక్షన్ సాధించింది. రెండవ చిత్రం రెండు వేల పదిహేడులో రిలీజైన Baahubali the conclusion world wide గా పద్దెనిమిది వందల పది కోట్లు కలెక్ట్ చేసి రికార్డు సృష్టించింది. మూడవ చిత్రం రెండు వేల పద్దెనిమిదిలో రిలీజైన టూ పాయింట్ ఓ రోబో చిత్రానికి సీక్వెల్ గా వచ్చిన ఈ చిత్రం ఏడు వందల తొమ్మిది కోట్లను వసూలు చేసింది. నాలుగవ చిత్రం రెండు వేల పంతొమ్మిదిలో రిలీజైన సాహో హిందీలో వంద కోట్లకి పైగా కలెక్ట్ చేసిన ఈ మూవీ వరల్డ్ వైడ్ గా నాలుగు వందల కోట్లు వసూలు చేసింది. ఐదవ చిత్రం రెండు వేల ఇరవై రెండులో రిలీజైన త్రిబుల్ ఆర్ వరల్డ్ వైడ్ గా పన్నెండు వందల కోట్లను కలెక్ట్ చేసి రికార్డు క్రియేట్ చేసింది. ఆరవ చిత్రం రెండు వేల ఇరవై రెండులో రిలీజ్ అయిన K G F chapter two K G F chapter one కి సీక్వెల్ గా వచ్చిన ఈ చిత్రం వరల్డ్ వైడ్ గా పద్నాలుగు వందల కోట్లను వసూలు చేసింది. ఏడవ చిత్రం రెండు వేల ఇరవై రెండులోనే రిలీజ్ అయిన విక్రమ్. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో కమల్ హాసన్ నటించిన విక్రమ్ కి మల్టీవర్సెస్ గా తెరకెక్కిన ఈ చిత్రం నాలుగు వందల కోట్లు వసూలు చేసి ఇంకా ప్రదర్శింపబడుతోంది. విజయ ఢంకా మోగించిన ఈ ఏడు చిత్రాల్లో నాలుగు చిత్రాలు మన తెలుగువారు రూపొందించినవే కావటం విశేషం.